ఓకే, రాగమయూర్, విష్ణువై ప్రసాద్ బెహరా వీళ్ళ క్యారెక్టర్స్ కున్న ఇంపార్టెంట్ ఏంటి? మీ నాలుగు ఈక్వల్గా ఉంటాయి అన్నారు కదా.
అంటే ఈ సినిమాలో ఏంటంటే ఎవ్రీ క్యారెక్టర్ ఒకటి ఇంపార్టెంట్, ఒకటి నాన్ ఇంపార్టెంట్ అని చెప్పలేము. ఇప్పుడు ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క స్క్రీన్ ప్లే వెళ్తూ ఉంటుంది.
ఓకే.
అంటే different different kind of screenplay for all the characters. అంటే ఒక చిన్న గమ్మత్తుగా ఉంటుందండి సినిమా. అంటే ఇది రెగ్యులర్ సినిమా లాగా దీన్ని డివైడ్ చేసి పార్ట్స్ చేసి చెప్పలేను నేను ఇది. అంటే ఇది నేను కథ చెప్తున్నప్పుడు చాలామందికి ఏంటంటే ఇన్ని క్యారెక్టర్స్ మధ్యలో నియర్లీ ఏంటంటే 12-13 క్యారెక్టర్లు ఉంటాయి. 12-13 క్యారెక్టర్లు ఫాలో అవ్వాలంటే బోర్డు మీద రాసుకునేవాళ్ళు, ఈ పేరు ఈ పేరు ఈ పేరు అనేది. బట్ ఏంటంటే డైరెక్టర్కి ఆ క్లారిటీ ఉంది. ఇప్పుడు సినిమా చూసినప్పుడు మాకు చాలా క్లియర్ ఉంది ఏ క్యారెక్టర్ ఏం మాట్లాడుతుంది ఏంటి ఏంటి అని చెప్పి. సో దీన్ని ఏంటంటే ఒక పాటల కింద లేదంటే ఇది అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తానికి వీలవుదండి. ఇది చూడాలి ఈ సినిమాని అంతే.
నిహారిక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నిహారిక అని ఇందులో పర్టికులర్ హీరోయిన్ తీసుకోవడానికి ఏమన్నా రీజన్ ఏమన్నా ఉందా?
అంటే నాకు డైరెక్టరు 3 చాయిసెస్ ఇచ్చారు. 3 చాయిసెస్ ఇచ్చినప్పుడు I'm always కొంచెం హీరోయిన్ సెలక్షన్లో నాకు ఎప్పుడూ చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. బట్ నేను అరవింద్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను యాజ్ it ఈస్గా. తీసుకెళ్ళి ఎప్పుడు ఆయన దగ్గరికి తీసుకెళ్తా, ఫైనల్ 2-3 ఆప్షన్స్ పెట్టుకుని సార్ ఏది బాగుంటుంది అని. ఆయన దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆయన నిహారిక అది చూశారు. ఆయన చూసి ఈ అమ్మాయి చాలా బాగుంటుంది అంటే ఇలాగ సోషల్ ఇన్ఫ్లుయెన్స్ అంటే నేను ఫాలో అవుతానయ్యా అమ్మాయిని, నా వేరే ఐడియా ఉన్నది దాని నుంచి నేను ఫాలో అవుతాను 100% లేదా అమ్మాయి సూపర్ యాక్టివ్ అదరగొట్టేస్తుంది నువ్వు తీసుకో. అప్పటి వరకు కొంచెం నేను స్పెక్టికల్గానే ఉన్నాను. అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కదా, దీని మీదకి వచ్చినప్పటికి ఎంత ఇంపాక్ట్ ఉంటుంది ఏంటి ఇవన్నీ కూడా. బట్ when Aravind గారు ఆల్సో అమ్మాయిని ఫాలో అవుతాను నేను, ఈ అమ్మాయి చాలా యాక్టివ్ ఉంటుంది సూపర్ ఉంటుంది అని ఎప్పుడైతే ఆయన నమ్మకం ఇచ్చారో అప్పుడు then
అవును, ఇంతకు అల్లు అరవింద్ గారు దేనికోసం ఫాలో అవుతున్నారు ఏంటి?
ఆయన మా అందరికన్నా యంగ్ అండి. ఆయన మొత్తం ఇన్స్టాగ్రామ్లో ఏం జరుగుతుంది ఏంటి అన్నీ ఫాలో అవుతారు. మొత్తం ఆ జోక్స్ అన్నీ దాచుకుంటారు, దాచుకుని ఆయన ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. సాయంత్రం ఆయన ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు ఇవన్నప్పుడు కూడా ఆ జోక్స్ అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాడు. ఆయన 26 ఏళ్ళ యువకుడు ఆయన లోపల. ఆయన ట్రెండ్ ఫాలో అయ్యే దాని ముందు కానీ ఇట్ల ముందు కానీ మేము చెప్తున్నాం, మేము అందరం కూడా ఇంకొక 2 స్టెప్స్ బ్యాకే ఉంటాం. అది.